స్టార్ యాంకర్గా రాణిస్తున్న శ్రీముఖి తన సినీ ప్రస్థానంలో భాగంగా గుడ్ బ్యాడ్ అగ్లీ సినిమాలో హీరోయిన్గా నటించింది. ఈ చిత్రం ప్రమోషన్స్ కూడా పూర్తయిన తర్వాత అనూహ్యంగా ఆగిపోయింది. దీనికి కారణాలేంటో తెలుసుకుందాం. శ్రీముఖి ఇప్పుడు స్టార్ యాంకర్గా రాణిస్తుంది. ఆమె చేతిలో నాలుగైదు షోస్ ఉన్నాయి. తనదైన యాంకరింగ్తో బుల్లితెరపై రచ్చ చేస్తోంది శ్రీముఖి. ఒకప్పుడు సుమ టాప్ యాంకర్గా రాణించేంది. కానీ ఆమెని దెబ్బకొట్టి ఇప్పుడు శ్రీముఖి టాప్లో ఉండటం విశేషం. అయితే శ్రీముఖి యాంకరింగ్ కోసం ఇండస్ట్రీలోకి రాలేదు. నటిగా నిరూపించుకోవాలని వచ్చింది. కానీ యాంకర్గా గుర్తింపు తెచ్చుకుని బుల్లితెరని శాసిస్తుంది. శ్రీముఖి జులాయి సినిమాతో వెండితెరకు పరిచయం అయింది. ఇందులో హీరోకి సిస్టర్గా నటించింది. ఆమెది కాస్త ఫన్నీ రోల్. ఆ తర్వాత లైఫ్ is beautiful చిత్రంలోనూ ఓ పాత్రలో మెరిసింది. ఆ తర్వాత హీరోయిన్గా మారిపోయింది. ప్రేమ ఇష్క్ కాదల్ చిత్రంలో ఓ లీడ్ పెయిర్గా కనిపించింది శ్రీముఖి. కాస్త గుర్తింపు తెచ్చిన పాత్ర ఇది. ఆ తర్వాత పలు సినిమాల్లో నటించింది కానీ నోటెడ్ కాలేకపోయింది. ఇలా వరుసగా చంద్రిక, ధనలక్ష్మి తలుపు తడితే, ఆంధ్రాపోరి, నేను శైలజ, సావిత్రి, జెంటిల్ మేన్, మనలో ఒకడు, బాబు బాగా busy, crazy uncles, Maestro, Bhola Shankar వంటి చిత్రాలు చేసింది. క్రేజీ అంకుల్స్లోనూ శ్రీముఖిది హీరోయిన్ పాత్రనే. కాకపోతే ఇందులో ఆమె రోల్ చాలా బోల్డ్గా ఉంటుంది. ఆమె వెంట అంకుల్స్ పడటం ఇందులో క్రేజీ విషయానికి. కథ చాలా ఫన్నీగా ఉన్నా, ఆ ఫన్ వెండితెరపై వర్కౌట్ కాలేదు. ఈ మూవీ ఆడలేదు. అయితే వీటితోపాటు మరో సినిమాలో శ్రీముఖి హీరోయిన్గా నటించింది. అదే గుడ్ బ్యాడ్ అగ్లీ. నటుడు హర్షవర్ధన్ దర్శకత్వం వహించిన ఈ మూవీలో శ్రీముఖి హీరోయిన్గా నటించగా, మురళీకృష్ణ హీరోగా నటించాడు. కిషోర్, హర్షవర్ధన్ కీలక పాత్రలు పోషించారు. ఈ చిత్రానికి బోగాది అంజిరెడ్డి నిర్మాత. ఈ మూవీ షూటింగ్ పూర్తి చేసుకుంది. రిలీజ్కి రెడీ అయింది. ప్రమోషన్స్ కూడా చేశారు. వరుసగా ప్రెస్ మీట్లు నిర్వహించారు. కానీ అనూహ్యంగా సినిమా ఆగిపోయింది. విడుదలకు నోచుకోలేదు. ఆర్థిక ఇబ్బందులతో రిలీజ్కి నోచుకోలేదని సమాచారం. లవ్ స్టోరీ బ్యాక్ డ్రాప్లో యాక్షన్ థ్రిల్లర్గా ఈ చిత్రాన్ని తెరకెక్కించారు హర్షవర్ధన్. తనే సంగీతం కూడా అందించారు. మంచి మ్యూజిక్ ఫిల్మ్గా దీన్ని రూపొందించారు. కానీ రిలీజ్ చేయించలేకపోయారు. ఇందులో శ్రీముఖి మురళీ కృష్ణకి లవర్గా నటించింది. చాలా బలమైన పాత్ర ఆమెది. రిలీజ్ అయితే మంచి పేరొచ్చేది. కానీ విడుదల కాకపోవడంతో శ్రీముఖి టాలెంట్ బూడిదలో పోసిన పన్నీరులా మారిపోయింది. శ్రీముఖి చివరగా చిరంజీవితో భోళా శంకర్లో నటించిన విషయానికి తెలిసిందే. ఇందులో ఖుషి ఎపిసోడ్ని రీక్రియేట్ చేశారు.
చిరు, శ్రీముఖి మధ్య నడుము సీన్ అదిరిపోయింది. చివరిక్షణంలో 'గుడ్ బ్యాడ్ అగ్లీ' సినిమా విడుదలకు నోచుకోకపోవడం శ్రీముఖి అభిమానులను నిరాశపరిచింది. ఆర్థిక సమస్యలే ఇందుకు కారణమని తెలుస్తోంది.